ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం సామెతలు 5వ అధ్యాయం నుండి కొన్ని ముఖ్యమైన పాఠాలను నేర్చుకుందాం. ఈ అధ్యాయం శాలమోను రాజు తన కుమారునికిచ్చిన హెచ్చరికగా ఉంటుంది, కానీ ఇది మనందరికీ వర్తిస్తుంది. దీని సారాంశాన్ని 3 ముక్కల్లో చూద్దాం. పాపం, ముఖ్యంగా వ్యభిచారం లేదా అక్రమ సంబంధాలు మొదట్లో తేనెలా తీపిగా అనిపిస్తాయని వాక్యం చెబుతుంది. 3వ వచనంలో ఇలా ఉంది: జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, ఆమె నోరు నూనె కంటే మెత్తగా ఉండును, కానీ దాని పర్యవసానం చాలా భయంకరంగా ఉంటుంది. అది చివరకు చేదుగాను రెండంచుల కత్తిలాగానూ మారుతుంది. అయ్యో, ఇది మన సంపదను, మన ఆరోగ్యాన్ని, మన గౌరవాన్ని ధ్వంసం చేస్తుంది. నేను పడిపోయాను, నా గురువుల మాట నేను వినలేదే అని చివర్లో బాధపడే పరిస్థితి రాకూడదు అని ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. తేనె వలె కనబడే అక్రమ సంబంధాలు మొదట తీయగా అనిపించినా వాటి పరిణామాలు చేదుగా, జీవితాన్ని నాశనం చేసేవిగా ఉంటాయి. పాపం నుండి దూరంగా ఉండండి. నీ యౌవనకాలపు భార్యయందు సంతోషించుము, ఆమె ప్రేమ వలన నీవు ఎల్లప్పుడూ బద్ధుడవై యుండుము అని 18వ వచనంలో ఉంది. భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు విశ్వాసంగా ఉండాలి. పరాయి స్త్రీ లేదా పురుషుని వ్యామోహంలో పడకుండా దేవుడిచ్చిన జీవిత భాగస్వామితోనే ప్రేమను, సంతోషాన్ని వెతుక్కోవాలి. మనం చీకటిలో చేసే పనులను ఎవరూ చూడలేరని మనం అనుకుంటాం. కానీ ఈ అధ్యాయం చివర్లో ఒక బలమైన మాట ఉంది. నరుని మార్గములు యెహోవా కన్నుల ఎదుటనున్నవి, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును అని 21వ వచనంలో ఉంది. మనం ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా దేవుడు చూస్తున్నాడు. మన పాపమే మనల్ని పట్టుకుంటుంది. కాబట్టి బుద్ధిలేనివానిగా ఉండి నాశనం కాకుండా దేవుని జ్ఞానాన్ని అనుసరించి పవిత్రంగా జీవిద్దాం. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.